హాయ్ అండి అందరికీ. కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఈ ఫ్రంట్ డాట్స్ కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. ఈ ఫ్రంట్ డాట్స్, ఈ 4 డాట్స్ కరెక్ట్ ఉంటేనే మనకు ఫ్రంట్ అనేది ఫినిషింగ్ బాగుంటుంది, షేప్ బాగుంటుంది. ఈ 4 డాట్స్ ఎలా పెట్టుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ మధ్యలో పట్టుకోవాలి. ఇది మధ్యలో డాట్, ఇది ఉక్స్ పట్టి సైడు, ఇది చంక దగ్గర, ఇటు చంక దగ్గర, ఇది నడుము సైడ్. ఈ 4 డాట్స్ అయితే కరెక్ట్గా సెట్ అయితే బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది. కొట్టి చూపిస్తాను ఇప్పుడు. ఇది ఉక్స్ పట్టి సైడు, ఇది ఒక 2 ఇంచులు, ఇది 2 ఇంచులు. ఇంకా కొంచెం లావు ఉన్న వాళ్ళకైతే 2.5 కూడా పెట్టుకోవచ్చు ఈ మధ్యలో డాటు. ఇది థర్డ్ డాటు. ఇది చంక దగ్గరది. ఈ మధ్యలో డాట్కి ఇది స్ట్రేట్గా ఉండాలి. ఈ డాట్ అనేది చూడండి, స్ట్రేట్గా రావాలి దీనికి ఇట్లా. అంతే అండి. ఈ డాట్స్ కరెక్ట్గా వస్తే బ్లౌజ్ అనేది చాలా కరెక్ట్గా మంచిగా కుదురుతుందండి front part. Thank you for watching.